శబరిమల పుణ్యక్షేత్రంలో భక్తితో పాటు మానవత్వం వెల్లివిరిసింది. నెల్లూరు జిల్లా సంఘంకు చెందిన అయ్యప్ప మాలధారి గిరిస్వామి తన నిజాయితీతో అందరి ప్రశంసలు అందుకున్నారు. పంబా సమీపంలో తమిళనాడుకు చెందిన ఓ భక్తుడు యాభై వేల రూపాయల నగదు, విలువైన పత్రాలు ఉన్న పర్సును పోగొట్టుకోగా అది గిరిస్వామికి లభించింది. ఏమాత్రం ఆశపడకుండా ఆ పర్సును వెంటనే పంబా అనౌన్స్మెంట్ కౌంటర్లో అప్పగించి బాధితుడికి చేరవేశారు. ఆపద సమయంలో నగదును తిరిగి అందించిన గిరిస్వామికి బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
ఫోன் கிடைச்சிருச்சு சார், ஃபோன் கிடைச்சிருச்சு.
దుడ్డు ఇదా?
வந்துட்டு இருக்கேன் சார்,
ఓకే,
வந்துட்டு இருக்கேன் சார். ஹலோ, கேக்குதுங்களா?
బ్యాగ్
அத வந்துட்டு இருக்கேன்.
దొరికింది
ஓகே.
జరిగింది.
మనకు, దొరికింది మనం ఇచ్చే చేసే అయ్యప్ప సన్నిధిలో.
యాభై వేల రూపాయలు ఉన్నాయి దాంట్లో.
ஆ சரி சார், போலீஸ் கேளு சார், சொல்றேன் சார்.
చెప్పండి.
ஆ ஓகே
ఓకే, చెప్పండి, చెప్పండి, ఇబ్బంది ఏమన్నా
వెళ్ళిపోండి మీరు. పోలీసు మీ డబ్బులు వాళ్ళకి మీకు
మీకు మళ్ళీ డబ్బులు ఇవ్వరు, వాడు దొంగలు ఉంటారు.
சரி சார், ஓகே
పోలీసు చెప్పొద్దు,
ఓకేనా స్వామి? స్వామి స్వామి ఓకేనా?
పెద్ద రిస్క్ అది.
ఓకే,
పోలీసు హ్యాండిల్ చేస్తున్నావు,
మేము చేసామంటే వాళ్ళు ఎవరు వాళ్ళు చూడండి బస్సు వాళ్ళు ఇద్దరు కూర్చోన్నారు, దాన్ని తీస్తామా వద్దా అని రెడీగా ఉన్నారు.
వాళ్ళు అక్కడ ఓ నేత ఉన్నారు. పోలీసు వాళ్ళు అడిగితేక ఏమి ఎక్కడ అని చెప్తాడు.
ఏందన్నా తీయన్నా తీసేసుకొచ్చేసి అప్పుడు తీసే మొత్తం ఓపెన్ చేసి చూసి స్వామి పలానా అయ్యప్ప స్వామి స్వామి మీకు చేయాలి మేము చేసాం. తినండి తినండి తినండి. పోయినండి. మాకు ఎక్కడ కూడా పని పెడతాడు అయ్యప్ప, ఏదో ఒక పని ఉంటాడు, మంచి పనులు పెడతాడే పెడతాడు మాకు.
ఓకే సార్,
అయ్యప్ప గుడే కట్టించాం మేము అందరి సహకారంతో.
వాళ్ళు టోల్లో వచ్చే మరి ఉన్నారు. వాళ్ళు బిడ్డ ఉండే దాంట్లో రెండు పేరుగా ఇద్దరు లోగా ఎక్కించిన అవసరం చెప్పిస్తారు. అందు గురించి నిదానంగా నచ్చిపోయాము.
ఆడ పెట్టేసి వెళ్ళిపోయారు.
అట్నే పెట్టేసి
అది మనం చూడకుండా ఉంటే వాళ్ళు ఎత్తేసి, నేను అందుకే చెప్పా ఇది ఇది ఏం లేదు అని అడిగితే ఇది మర్చిపోయారు అన్నాడు. ఇటు అని చెప్పి తీసుకున్నా, మన చేతికి రాకుండా ఇంకోటి పోతే అయిపోయింది.
అంత తప్ప.